అసౌకర్యం కలగకూడదు. చాలా ఎంతైనా సరే మీరు శ్రమ కోర్చి ప్రాంగణాన్ని ఏర్పాటు చేసే ఏర్పాటు చేయాలి. ఈ రోజు కాకపోయినా రేపైనా కూడా ఏర్పాటు చేయాల్సిందే. పోటీ మట్టుకు నిర్వహించాలని వారి యొక్క అభిమానులందరినీ కూడా, ప్రాంగణంలో ఉన్నటువంటి వారందరినీ కూడా వారందరికీ కూడా తెలియజేయటం. యుద్ధ ప్రాతిపదికన అందరూ కూడా ఇది జరిగేది కాదనుకున్నారు. కానీ రెండు గంటలకల్లా కోర్టు మొత్తాన్ని కూడా ఏర్పాటు చేసి ప్రదర్శనకు సిద్ధం చేయటం జరిగింది. ఈరోజు ఈ రోజుతో ఈ ప్రదర్శనలు ముగుస్తాయి. మొత్తం ప్రదర్శన పూర్తయిన వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
ఇన్నో ఒక నిమిషం ఆగు. ఇన్నో ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు.
అక్క ఒక్క నిమిషం.
ఇది అయిపోయినాక ఆగు, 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 ఒక నిమిషం, ఒక నిమిషం.
మేడం గారు దగ్గర ఉంది. దగ్గర బ్రదర్ కొంచెం వెనక్కి. ఓకే మేడం చూడండి. One second.
బాబు దానికి రాజేంద్ర ప్రసాద్ గారు దానికి మాత్రం వెనక్కి వెళ్ళొద్దండి. చెప్పు, అక్కడ ఉండండి జాగ్రత్తగా. ఒకటి చాలా ప్రమాదమైన దీంట్లో మందకల్ ఏదో చూసి దాని వైపు నుంచి కాకుండా ఎక్కించాలి. ఎర్రమందకల్ చూడయ్యా అటు వెనకమాల అటువైపుకి ఇంత దగ్గరికి వెళ్ళొద్దు.
బుడ్డి ఇటు చూడు. అది వాళ్ళు పైకి పెట్టు. అంతే, పైకి పైకి ఎత్తి ఇలా పెట్టుకో.
క్లాప్స్ కొట్టాలి ఒక్కసారి.
ఆ, అంతే. ఇటు చూడు బుడ్డి.
ఓకే అమ్మా, ధైర్యం, తాతగారి ధైర్యం వచ్చింది.
ఓకే డన్.
ఓకే అండి.
ఓకే బాబు, మీరంతా ఎదురుగా తప్పుకోండి.